అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మే 13వ తేదీన అనగా మంగళవారం నాడు వీరికి వీరి జీవితంలో ఎటువంటి శుభాలు అశుభాలు రేపటి రోజున జరగబోతున్నాయి. అలాగే ఈ రోజున ముఖ్యమైన విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించవలసి ఉంది. అలాగే ఈ రోజున పూర్తి జాతకం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వృషభ రాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రాశి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరికి రేపటి రోజున ఆర్థికంగా లాభదాయకంగా ఉండబోతుంది. అలాగే వివిధ వనరుల నుండి మంచి ధన లాభం అయితే కలగబోతుంది. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం అనేది రేపటి రోజున లభించబోతుంది. అలాగే స్థిరాస్తి కొనుగోలు చేస్తారండి. గురుగ్రహం యొక్క ప్రత్యేక కదలికల కారణంగా ఈ రాశి వారికి ఈ రోజున అనేక రకాల చాలా విధాలు కూడా బాగుండబోతుంది. అంతేకాకుండా ఈ రోజున మీరు ప్రారంభించేటటువంటి కొత్త పనులన్నీ కూడా ఊహించని విజయాలను సాధించేటువంటి అవకాశాలు కూడా ముందు ముందు రోజులలో రాబోతున్నాయి. అలాగే నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగులు చేస్తున్న వారికి అంటే వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించేటువంటి గొప్ప గొప్ప అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా రేపటి రోజున తొలగిపోతున్నాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధం ఉన్న వ్యక్తులకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు కూడా తెలియజేస్తున్నారు. అయితే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలైతే ఈ రోజున చూడబోతున్నారు. అలాగే ఈ యొక్క రాశి వారికి మనం చూస్తున్నట్లయితే కనుక ఈ యొక్క ఈ రోజున అంటే మంగళవారం రోజున వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే వీరికి పరమేశ్వరుడి యొక్క ఆరాధనతో పాటు హనుమాన్ చాలీసా లాంటివి హనుమంతుల వారి యొక్క ఆరాధన కూడా వీరికి చాలా బాగుంటుందండి. అంటే వీరి జీవితం ముందుకు వెళ్ళడానికి కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం, దైవబలం అనేది చాలా పుష్కలంగా ఉంది. కొన్ని పరిస్థితులలో వీరు భగవంతుడి యొక్క ఏర్పరచుకున్నటువంటి నమ్మకాన్ని కొంచెం జారవిడ్చుకోవడం కారణంగా కొన్ని కొన్ని పరిస్థితులు అయితే వీరికి కొంచెం గడ్డు కాలంగా ఏర్పడినటువంటి మాట వాస్తవమే. అయితే వీరు అనుకుంటూ ఉంటారండి, ఆ రోజు చేసే పూజే కదా, రోజు ఉండేటువంటి భగవంతుడే కదా అన్నట్టుగా కొంతమంది కేర్లెస్గా ఉంటారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం బాగున్నప్పుడు ఒకలాగా, బాగాలేనప్పుడు మరొకలాగా మన బిహేవియర్ అనేది మారిపోకూడదు. మనం ఎప్పుడు కూడా ఆకలి వేస్తుంది ఎవరికి చెప్పకుండానే మనం అన్నం తింటాం కదా. అలాగే భగవంతుడిపై నమ్మకాన్ని, ప్రేమను పెంచుకున్నప్పుడు మనం ఆయనకి ఏది ఇస్తున్నాం, ఎంతవరకు ఆయన సమయాన్ని కేటాయిస్తున్నాం, అసలు ఆయన నామస్మరణ కనీసం రోజు మొత్తంలో ఒక్కసారైనా కానీ స్మరించుకుంటున్నామా, మనకు ఎన్ని పనులున్నా కానీ సమయానికి ఆహారం తింటాము, అలాగే సమయానికి నిద్రపోతాం, చక్కగా కుటుంబ సభ్యులతో చాలాసేపు కాలక్షేపం చేస్తాము. అనవసరమైనటువంటి మాటలు కూడా స్నేహితులతో చాలా వరకు కూడా మాట్లాడుతూ కాలక్షేపం చేస్తూ సమయాన్ని అంతా వృధా చేసేటువంటి పనులు మనం రోజు మొత్తంలో కూడా ఎన్నో రకాలుగా చేస్తుంటాం. కానీ భగవంతుడి విషయానికి వస్తే మాత్రం ఈ రోజు కాకపోతే రేపు చేయొచ్చులే, ఎక్కడికి వెళ్తాడు భగవంతుడు అన్నట్టు కేర్లెస్ అనేది ప్రతి మనసులో ఏర్పడుతుంది. అది ఈ రాశి వాళ్ళే కాదండి, చాలా రాశుల్లో కూడా చాలామంది ఈ విధమైన ధోరణితో ఉంటారు. కాబట్టి అప్పుడు మనకున్నటువంటి దైవ బలం అనేది కూడా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరి జీవితం ముందుకు వెళ్ళడానికి భగవంతుడు ఎన్నో రకాలుగా వీరికి సహాయాన్ని అయితే అందించాలనే ప్రయత్నిస్తుంటారు. కానీ వీరు చేసినటువంటి పనుల వల్ల కొన్ని వీరి యొక్క అంటే వీరు చేసేటువంటి బిహేవియర్ వల్ల భగవంతుడు కూడా కొన్ని సందర్భాల్లో కోపం అనేది వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. భగవంతుడు ఎప్పుడు కూడా విస్మరించకండి. భగవన్ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ మీకు కుదరనటువంటి పక్షంలో పూజలు లాంటివి ఇలాంటివి చేయలేని పక్షంలో కనీసం భగవంతుడి యొక్క నామస్మరణనే చేసుకుంటూ ఉండండి. అయితే ఈ రోజున సాయంత్రం లోపు ఒక వ్యక్తి మీ దగ్గరికి రాబోతున్నారు. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో కొన్ని మార్పు చేర్పులు అనేటివి తప్పకుండా జరుగుతున్నాయి. అయితే మీరు ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మీరు అసలు భయపడరండి. అయితే మీ జీవితం ఎన్ని కష్టాల వైపు నడుస్తున్నా కానీ మీ యొక్క జీవితంలో అదృష్టం అనేది ఆవగింజంతా కూడా ఎక్కువగా ఎక్కువగా బాధపడుతున్నారు. అదృష్టం అనేది లేకుండా ఉన్నది అని చెప్పేసి అదృష్టవంతులే కానీ ఈ అదృష్టాన్ని వీరు ఉపయోగించుకునే దగ్గరే ఫెయిల్ అవుతుంటారనమాట. అంటే ఎలా అంటే వీరు చాలా కష్టపడుతూ ఉంటారండి. కష్టపడినప్పుడు ప్రతిఫలం అనేది వేరే వారికి చేరుకుంటుందన్నమాట. అంటే వీరి కష్టానికి కష్టపడుతున్నారు, శ్రమ చేస్తున్నారు. కానీ వీరి కష్టం ఏంటంటే వీరు ఎల్లడి చేయడం వల్ల, కొంతమందితో పంచుకోవడం వలన వీరి కష్టాన్ని వేరే వారు దోచుకొని వీరి కష్టాన్ని ఏదైతే వీరు చాలా కష్టపడి ప్రయత్నించిన ప్రతి ఒక్క దానిని కూడా అవతల వ్యక్తి సునాయాసంగా వీరి ద్వారా వీరితో మంచిగా మాట్లాడుతూనే అన్ని విషయాలను రాబట్టుకొని అన్ని విషయాలు జాగ్రత్తగా తెలుసుకొని వీరి కష్టాన్ని అలాగే వీరి ఐడియాస్ అన్నింటినీ కూడా అవతల వ్యక్తి దోచుకొని మిమ్మల్ని టార్గెట్ చేసే విధానంగా మైండ్ మళ్ళీ మీతో చాలా అద్భుతంగా మాట్లాడతారండి. మిమ్మల్ని ఏ విధంగా మాట్లాడతారంటే అంటే ఇక ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకోవడం కానించి మీ దగ్గర ఉన్న ప్రతి విషయాన్ని కూడా వారితో షేర్ చేసుకునే విధానంగా తీసుకొస్తారనమాట. ఆ విధంగా అలా స్టార్ట్ చేసి మీరు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, తర్వాత ఏం చేయబోతున్నారు, ఇలా ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలుసుకుని వారు మీ నుండి కొంచెం మీ పని మీరు డైవర్ట్ అయ్యే విధానంగా కొన్ని విషయాలు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాలు యందు కొంచెం అప్రమత్తంగా ఉండండి. జాగ్రత్త పడకపోతే ముందు ముందు రాబోయేటువంటి రోజులలో మీరు చేసేటువంటి ఏ పని కూడా మీకు సక్సెస్ని ఇవ్వకపోగా చాలా అంటే చాలా నిరుత్సాహపడతారని చెప్పుకోవాలి. అయితే ఇంకా చెప్పాలి అంటే ఈ రోజున చాలా సహనంగా ఉండాలండి. ఎందుకంటే కొన్ని విషయాల్లో మనం సహనంగా ఉన్నప్పుడే మంచి జరుగుద్ది అనేది తెలుసుకోండి. ఎందుకంటే భగవంతుడు ఒక్కొక్కసారి మనకు సహనాన్ని, ఓర్పును కూడా పరీక్షిస్తూ ఉంటాడనమాట. అంటే మనం కష్టంలో ఉన్నప్పుడు ప్రవర్తన ఎలా ఉంటుంది, మన దగ్గర ఒక రూపాయి ఉన్నప్పుడు మన దగ్గర ఎలా ఉంటుంది అనేది కూడా భగవంతుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. కొంచెం సహనంగా కొంచెం వ్యవహరించాలి. అలాగే మీకు ఎవరైనా కానీ అంటే కావాలని చెప్పేసి కొన్ని విషయాల యందు రెచ్చగొట్టి మరి అంటే మీకు లేనిపోని కోపాన్ని తీసుకొచ్చే విధానంగా కొంతమంది వ్యక్తులు ఏదో ఒక విధానంగా అమాట ఈ మాట చెప్పి కావాలని చెప్పి మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మీరు పనిచేసే చోట కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, బంధువర్గం, కుటుంబంలో వారు ఎవరైనా కానీ మిమ్మల్ని కొంచెం ఏదో ఒక విషయంలో రేపటి రోజున తలదూర్చేందుకు ప్రయత్నించకండి. ఎంతవరకు ఉంటారో అంతవరకే ఉండండి. మీకు ఎందుకంటే విపరీతమైన కోపం వచ్చేస్తుంది కాబట్టి మీ జీవితంలో కోపం అనేది మీకు ఇప్పటి వరకు గతంలో చాలా నష్టాలను మిగిల్చింది కాబట్టి కొంచెం తెలుసుకుని జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. మీ కోపానికి తగ్గించుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే ప్రతి దాంట్లో విజయం సాధిస్తారు. అలా కాకుండా కోపంతోనే ముందుకు వెళ్తాననుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఫెయిల్యూర్ని అయితే లైఫ్లో రాసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఎంతకైతే కోపం ఉంటుందో అంతే కోపం ఉంటుంది, అంటే బలం కూడా అంతే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళు ఆరోగ్య విషయంలో ఈ రోజున పూర్తిగా జాగ్రత్తలు అయితే పాటించవలసిందండి. అలాగే ఆరోగ్య విషయంలో చాలా రోజుల నుండి మీరు అజాగ్రత్తతో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆరోగ్య సమస్యను కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. చాలా బలహీనులు అయిపోతున్నారు. ఆరోగ్య విషయంలో అంటే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆరోగ్య సమస్యలు చాలా తొందరగా చుట్టుముడతాయి కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. ఇక వీళ్ళకి ఆరోగ్య సమస్య వచ్చిందంటే చాలా వరకు కూడా అది తొలగిపోదండి, ఏదో ఒక విధంగా బాధపడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకుండా ముందుగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించబడుతుంది. అలాగే ఈ రాశివారు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా చాలా దృఢంగా ఉంటారు. అయితే ఈ రోజున మీరు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా ఫ్యూచర్లో మీకు చాలా వరకు బాగుంటుంది. అయితే ఇంతకీ సాయంత్రానికి ఒక వ్యక్తి కారణంగా జీవితంలో మార్పు చేర్పులను జరగబోతున్నాయని చెప్పాం కదా. ఆ వ్యక్తి ఎవరు అంటే మీ సంతాన పరంగా మీరు దేని గురించి అయితే ఆలోచిస్తూ చాలా రోజుల నుంచి సంతాన పరంగా మాకు భగవంతుడు ఎన్ని రకాలుగా మేము ఎదురు చూసినప్పటికీ మాకు సంతాన భాగ్యం అయితే ప్రసాదించట్లేదు భగవంతుడు అని చెప్పి ఎవరైతే బాధపడుతూ చేయనటువంటి పూజలు, చేయనటువంటి వ్రతాలు లేకుండా గుళ్ళు చుట్టూ అలాగే వ్రతాలు పూజలు చేసుకుంటూ ఏ తల్లి అయితే సంతానం తల్లిదండ్రుల సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ రోజున మంచి గుడ్ న్యూస్ అయితే సాయంత్రానికి ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి రాబోతున్నాడు అంటే సంతోషకరమైన వార్తను ఈ సంతానానికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజున మంచి శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. నూతన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పి తెలుసుకున్నటువంటి మరుక్షణమే వీరి ఆనందానికి చాలా అవధులు లేకుండా పోతాయి. అయితే మరుక్షణమే మీరు చేయాల్సినటువంటి పనిని ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకొని భగవంతుడికి ముందుగా ఈ విషయాన్ని చెప్పుకొని తర్వాత చక్కగా శివనామస్మరణ చేసుకుంటూ చక్కగా మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని భగవంతుడికి చెప్పుకొని ఆ సంతానం చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ముందే భగవంతుడికి ఒక మాట చెప్పుకోండి. తర్వాత ఆరోగ్యంగాను అలాగే మీకు సంతానానికి అంటే మీరు ప్రెగ్నెన్సీకి సంబంధించిన ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించండి. ఇక అలాగే ఈ తల్లిదండ్రులు ఈ రాశి వాళ్ళు సంతానపరంగా ఎదురు చూడడమే కాకుండా మంచి అదృష్టమైనటువంటి సంతానాన్ని కూడా తప్పకుండా ఒక సంవత్సరం కాలం తర్వాత మంచి సంతానం అయితే మీరు పొందుతారని చెప్పుకోవాలి. మీరు ఎదురు చూసినటువంటి సంతానమే మీకు తప్పకుండా భగవంతుడు ప్రసాదించబోతున్నాడు. కాబట్టి ఈ రోజున మీ ఈ విధమైనటువంటి జాతక ఫలితాలు వృషభ రాశి జాతకంలో కనిపిస్తున్నాయి. మీరు మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకుని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకుని, హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే ఈ రోజున మీరు ప్రయాణాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించటం లేదు. కాబట్టి వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకున్నారు కదండి. కాబట్టి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వృషభ రాశి వారికి మొత్తం మీదనైతే ఈ విధంగా ఉండబోతుంది. కాబట్టి దైవ నామస్మరణ ఎప్పుడు చేసుకుంటూ ఉండండి. మీకున్న కష్టాల నుంచి బయటపడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు ఇష్ట దైవాన్ని ఆరాధించుకోండి, లేకపోతే శివనామస్మరణ చేసుకోండి. మీకు అంత మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.